Taste Daily. Taste the Daily.
Welcome to story board. దక్షిణాసియా దేశాల్లో నెలకొన్న అస్థిర పరిస్థితులు భారత్పై తీవ్ర ప్రతికూల ప్రభావం చూపుతున్నాయి. పాకిస్తాన్, శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్, మయన్మార్, నేపాల్, తాజాగా బంగ్లాదేశ్లో నెలకొన్న రాజకీయ సంక్షోభాలు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా భారత్ను ప్రభావితం చేస్తున్నాయి. వరుస సంక్షోభాల వెనుక చైనా హస్తం ఉంది అన్న వాదన వినిపిస్తోంది. భారత్ చుట్టూ సమస్యల వలయాన్ని డ్రాగన్ సృష్టించిందనే హెచ్చరికలు వస్తున్నాయి. దక్షిణాసియాలో కల్లోల పరిస్థితులు కనిపిస్తున్నాయి. కొన్ని దేశాల్లో రాజకీయ అస్థిరత రాజ్యమేల్తోంది. మరికొన్ని దేశాల్లో ఆర్థిక సంక్షోభం ఉంది. భారత్ చుట్టూ ఉన్న ప్రతి దేశంలోనూ సమస్యలున్నాయి.
కరోనా తర్వాత నుంచి ప్రపంచ ఆర్థిక వృద్ధికి చుక్కానిగా నిలుస్తున్న భారత్కు భవిష్యత్తులో సవాళ్లు తప్పేలా లేవు. పొరుగున ఉన్న శత్రువులు చాల్లేదని కొత్తగా చుట్టుపక్కల దేశాల్లో కొత్త సంక్షోభాలు పుట్టుకొస్తున్నాయి. ఇక్కడ సంక్షోభాలు సహజంగా వస్తున్నాయా లేదంటే కుట్రపూరితమా అనే అనుమానాలు లేకపోలేదు. ఎందుకంటే ఒకదాని తర్వాత ఒకటిగా జరుగుతున్న పరిణామాలన్నీ భారత్కు వ్యతిరేకంగానే జరుగుతున్నాయి. భారత్ అనుకూల నేతలు, పార్టీలు ప్రభుత్వాల్ని టార్గెట్ చేసుకుని జరుగుతున్నాయి. లేదంటే భారత్కి ఏదైనా కొత్త సమస్య సృష్టించే ఉద్దేశం కనిపిస్తోంది. పాకిస్తాన్, శ్రీలంక, మాల్దీవులు, నేపాల్, మయన్మార్, బంగ్లాదేశ్ ఎక్కడ చూసినా ఇదే జరుగుతోంది. ఉన్నట్టుండి చిన్న ఉద్యమం విప్లవంగా మారుతుంది. సడన్ గా అధికార పార్టీలో లుకలుకలొస్తాయి. ప్రధాని దిగిపోవాలనే డిమాండ్లు తారాస్థాయికి చేరుతాయి. లేదంటే అప్పుల ఊబి దేశాన్ని ముంచేస్తోంది. పౌరులు తిరుగుబాటు చేసి అధినేతల్ని తరుముతారు. అయితే సైన్యం రంగప్రవేశం చేస్తుంది. లేకపోతే అంతర్యుద్ధం తప్పనిసరవుతుంది. ఒక్కో దేశంలో ఒక్కో తీరు, కానీ ప్రతి దేశంలో జరుగుతోంది ఇదే. ఎక్కడ ఏం జరిగినా కేవలం ఆ దేశానికే కాదు, భారత్కు కూడా నష్టం కలిగేలా పరిణామాలు జరుగుతున్నాయి.
రెండు వేల ఐదు ఆరులో నేపాల్ అనే ఒక డెమోక్రసీగా వచ్చాక ప్రతి సంవత్సరానికి ఒక ప్రధానమంత్రి అవ్వటం వల్ల భారతదేశానికి సంబంధాలు పెంచుకోలేకపోయింది. అలాగే బంగ్లాదేశ్ సృష్టించడానికి భారతదేశం పెద్ద కారణమైన డెబ్బై ఒకటిలో అప్పటి నుంచి ఎంతో అస్థిరత ఉండి ప్రతి గవర్నమెంట్ గొడవలతో తగ్గిపోయింది. ఏ గవర్నమెంటు కరెక్ట్గా డెమోక్రసీగా ఒక్కోసారి ఏదో అవింది, కానీ అస్తమానం ఇలాగే షేక్ హసీనాని ఎలా పంపించేశారో అప్పుడు ఆ ముందర ప్రధానమంత్రి జియాని జైల్లో వేశారు. ఇంకా ఇద్దరు మిలిటరీ డిక్టేటర్స్ ఉన్నారు, వాళ్ళిద్దరు కూడా ఒకరిని చంపేశారు, ఇంకొన్ని జైల్లో తోశారు. సో ఇది అస్థిరత ఉన్నది. శ్రీలంక విషయం కూడా అంతే.
బంగ్లాదేశ్లో రెండు నెలలుగా రిజర్వేషన్ వ్యతిరేక ఉద్యమం కొనసాగుతోంది. ఇది తీవ్ర రూపం దాల్చడంతో ప్రధానమంత్రి షేక్ హసీనా సోమవారం నాడు తన పదవికి రాజీనామా చేశారు. దీని తర్వాత ఆమె దేశం విడిచి ఢాకా నుండి అగర్తల మీదుగా భారత్ చేరుకున్నారు. ఆమె విమానం ఘజియాబాద్లోని హిండన్ ఎయిర్ బేస్ కు చేరుకుంది. జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ ఎయిర్ బేస్ వద్ద షేక్ హసీనాతో సుమారు గంటపాటు మాట్లాడారు. ఇప్పుడు బంగ్లాదేశ్లో ప్రతిపక్ష నేత ఖలీదా జియా జైలు నుంచి విడుదలయ్యారు. త్వరలో ఎన్నికలు జరిగే అవకాశముంది. ఎన్నికల్లో ఖలీదా జియా పార్టీ విజయం సాధిస్తే బంగ్లాదేశ్లో భారత్ వ్యతిరేకత పెరగడం ఖాయంగా కనిపిస్తోంది. ప్రతి ఎన్నికల్లోనూ ఖలీదా జియా భారత్ వ్యతిరేకత వాదనే వినిపిస్తూ వస్తున్నారు. ఇప్పుడు హసీనా కూడా బంగ్లాదేశ్లో లేకపోవడంతో చైనా ఆడింది ఆట పాడింది పాట కావచ్చనే హెచ్చరికలు వస్తున్నాయి. అటు ఈశాన్య భారతంలో కూడా ఉగ్రవాద గ్రూపులు యాక్టివ్ అయ్యే అవకాశాలున్నాయి. ఐఎస్ఐ ప్రాబల్యం కూడా పెరగొచ్చు. ఇవన్నీ భారత్కు చెడు సంకేతాలే. పొరుగు దేశం శ్రీలంకలో ఆర్థిక సంక్షోభం తరువాత అధ్యక్షుడు గోటబయ రాజపక్సే ప్రభుత్వానికి వ్యతిరేకంగా హింసాత్మక ఉద్యమం జరిగింది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలు వీధుల్లోకొచ్చి అధ్యక్ష భవనంలోకి ప్రవేశించారు. ఇటీవల భారత్ చుట్టుపక్కల ఉన్న సరిహద్దు దేశాల్లో వరుసగా ఇదే తరహా ఘటనలు ఎక్కువ జరుగుతూ ఉండడంతో ఆందోళన కలుగుతోంది. బంగ్లాదేశ్తో భారత్కు కేవలం సాంస్కృతిక సంబంధాలే కాకుండా వ్యాపార వాణిజ్య లావాదేవీలున్నాయి. ఆ దేశం దాదాపు పూర్తిగా భారత్పైనే ఎక్కువగా ఆధారపడుతోంది. ఇక్కడ ఈ టెక్స్టైల్ పరిశ్రమకు ప్రపంచవ్యాప్తంగా పేరుంది. భారత ప్రభుత్వాన్ని, ఆర్థిక వ్యవస్థను దెబ్బకొట్టాలని అవకాశం కోసం ఎదురుచూస్తున్న చైనా రిజర్వేషన్ల పేరిట ఇక్కడ అంతర్యుద్ధానికి సైలెంట్గా బీజం వేసుండొచ్చని విశ్లేషకులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. తద్వారా దాని ప్రభావం భారత్పై ఉండనే ఉంటుందని అంచనా వేసింది. బంగ్లాలో భారత ప్రభుత్వ పెట్టుబడులే కాకుండా అదానీ వంటి ప్రైవేట్ వ్యాపార దిగ్గజాలు వేల కోట్లు కుమ్మరించారు. ప్రస్తుత ఘటనలతో ఆ పెట్టుబడులకు ఇబ్బంది కలిగే పరిస్థితి ఏర్పడింది. ఇది కాస్త డ్రాగన్ దేశానికి కన్నుల పండుగ అని చెప్పడంలో ఆశ్చర్యం లేదు. బంగ్లాదేశ్లో రాజకీయ సంక్షోభం భారత్కు సవాల్గా మారనుంది. విపక్ష బంగ్లాదేశ్ నేషనల్ పార్టీ, జమాత్ ఈ ఇస్లామీ పార్టీలతో కూడిన సంకీర్ణ ప్రభుత్వాన్ని సైన్యం ఏర్పాటు చేస్తే భారత్కు మరిన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. మాజీ ప్రధాని ఖలీదా జియా నేతృత్వంలోని బీఎస్పీ మొదటి నుంచి భారత వ్యతిరేక స్వరం వినిపిస్తూ ఉండగా జమాత్ ఇస్లామీ పార్టీ పాకిస్తాన్కు అనుకూల వైఖరి కలిగి ఉంది. ఈ రెండు పార్టీల సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటైతే భారత్కు కొత్త సమస్యలు తప్పకపోవచ్చని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరోవైపు ప్రభుత్వ వ్యతిరేక ఆందోళనల కారణంగా బంగ్లాదేశ్ను వీడి భారత్ వచ్చిన షేక్ హసీనాకు మోడీ సర్కార్ తాత్కాలికంగా ఆశ్రయం కల్పించింది. ఈ విషయంలో ఎలాంటి వైఖరి అనుసరించాలనే దానిపై భారత్ డైలమాలో పడింది. ఇక గత పదిహేనేళ్లుగా భారత్కు అనుకూల ప్రభుత్వం బంగ్లాదేశ్లో ఉండడం వల్ల ప్రాంతీయ స్థిరత్వానికి ఢోకా లేకపోయింది. భారత్ వ్యతిరేక అతివాద బృందాలను హసీనా కట్టడి చేస్తూ వచ్చారు. దొంగ నోట్లు, మానవ అక్రమ రవాణా, మాదక ద్రవ్యాల రవాణాను రెండు దేశాలు సమర్థవంతంగా అడ్డుకుంటూ వచ్చాయి. బంగ్లాదేశ్తో పాటు భారత్లోని ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి సజావుగా జరుగుతూ వచ్చింది. నాలుగు వేల కిలోమీటర్లకు పైగా ఉన్న సరిహద్దు భద్రత కూడా సమర్థంగా నిర్వహించగలిగాయి. కొత్త ప్రభుత్వం ఆయా సమస్యల కట్టడికి ఏ మేరకు సహకరిస్తుంది అనే దానిపై సందిగ్ధం నెలకొంది. బంగ్లాదేశ్ కేంద్రంగా పాక్, చైనా దేశాలు మనకి వ్యతిరేకంగా అమలు చేసే కుట్రలను అడ్డుకోవడం కూడా కేంద్ర ప్రభుత్వానికి సమస్యగా మారనుంది. ఇప్పటికే ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఇలాంటి సమస్య ఎదురవుతోంది. బంగ్లాదేశ్లో తాజా పరిణామాలతో ఉగ్రవాద నిరోధక కార్యకలాపాలు, రక్షణ సహకారం విషయంలో భారత్ ఇబ్బందికర పరిస్థితిని ఎదుర్కొనేలా కనిపిస్తోంది.
బంగ్లాదేశ్లో మారిన పరిస్థితుల కారణంగా అక్కడి మైనార్టీలపై దాడులు జరిగితే వారు భారత్కు వలసొచ్చే అవకాశం ఉంది. ఈశాన్య రాష్ట్రాలతో పాటు బెంగాల్కు తరలివచ్చే అవకాశం ఉంది. అలాంటప్పుడు వారికి ఆశ్రయం కల్పించడం కూడా సమస్య అవుతుంది. గత పదిహేనేండ్లలో బంగ్లాదేశ్ ఆర్థిక వ్యవస్థ అనూహ్యంగా పుంజుకుంది. నీరు, మానవ వనరులు సమృద్ధిగా ఉన్న బంగ్లాదేశ్లో పలు బహుళజాతి సంస్థలు భారీగా పెట్టుబడులు పెట్టాయి. దీంతో పంతొమ్మిది వందల తొంభై నాలుగు రెండు వేల ఇరవై మూడు మధ్యకాలంలో బంగ్లాదేశ్ ఐదు పాయింట్ ఎనిమిది శాతం వృద్ధి రేటును నమోదు చేసింది. ఓవైపు దేశం అభివృద్ధి దిశగా దూసుకుపోతూ ఉండగా అదే స్థాయిలో మతోన్మాదం, అరాచకత్వం పెను ముప్పుగా తయారయ్యాయి. చివరికి జమాతే ఇస్లామీ వంటి అతివాద శక్తులు ప్రజాస్వామికంగా ప్రభుత్వాన్ని కూలదోయడంలో సఫలమయ్యాయి. కొన్నాళ్ల క్రితం శ్రీలంకది వేరే కథ. కోవిడ్ ప్రభావంతో శ్రీలంక అతలాకుతలమైంది. నిత్యావసర ధరలు భారీగా పెరిగిపోగా అధిక ద్రవ్యోల్బణం, జీడీపీ పతనం ఆ దేశాన్ని తీవ్రంగా కుంగదీశాయి. దీంతో ప్రజలు రోడ్లపైకొచ్చి ప్రభుత్వంపై తిరుగుబాటుకు దిగారు. దేశాన్ని ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కించడంలో మహింద రాజపక్స ప్రభుత్వం విఫలమైంది. దేశంలో తీవ్ర స్థాయిలో చెలరేగిన హింస, అస్థిరత నేపథ్యంలో ప్రధాని పదవికి రాజీనామా చేసిన రాజపక్స ట్రింకోమలై నౌకాశ్రయానికి పారిపోయి తలదాచుకున్నారు. రెండేళ్ల క్రితం పాకిస్తాన్ జాతీయ అసెంబ్లీలో అప్పటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గడంతో ప్రధాని ఇమ్రాన్ ఖాన్ అర్ధాంతరంగా తన పదవి నుంచి వైదొలిగారు. అప్పటి నుంచి పాకిస్తాన్ తీవ్ర రాజకీయ సంక్షోభంలో కూరుకుపోయింది. దేశంలో నెలకొన్న ఆర్థిక అస్థిరత, సామాజిక రాజకీయ సంక్షోభంతో పాక్ కోలుకోలేని స్థితికి దిగజారిపోయింది. దీంతో ప్రస్తుత పాలనకు వ్యతిరేకంగా ఉగ్రవాదం, తిరుగుబాట్లు పెచ్చుమీరుతున్నాయి. ఇది కూడా పొరుగుదేశం భారత్కు పెద్ద తలనొప్పిగా మారింది. ఇక ఆర్థిక వ్యవస్థ కుప్పకూలడం, దేశమంతటా పేదరికం విస్తరించడంతో ఆఫ్ఘనిస్తాన్ సైతం తీవ్రమైన రాజకీయ, సామాజిక సంక్షోభంలో కూరుకుపోయింది. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో అమెరికా దళాలు ఆకస్మికంగా వైదొలగడంతో దేశం మళ్లీ తాలిబన్ల చేతుల్లోకి వెళ్లిపోయింది. దీంతో రెండు దశాబ్దాల పాటు ఆ దేశ పౌరులు అనుభవించిన విద్య, పౌర, మహిళా హక్కులను తాలిబన్లు అణిచివేశారు. ఇస్లామిక్ చట్టాలను కఠినాతి కఠినంగా అమలు చేస్తూ ఉండడంతో దేశంలో లక్షల మంది పౌరులు తీవ్రమైన ఆహార, వైద్య సదుపాయాల కొరతను ఎదుర్కొంటున్నారు. ఈ ప్రభావం కూడా భారత్పై పడింది. భారత్ చుట్టూ ఉన్న దేశాల్లో అత్యంత కల్లోలంగా ఉన్న ప్రదేశం మయన్మార్. అధికార జుంటా పౌరులను లక్ష్యంగా చేసుకుని దాడులకు పాల్పడుతూ ఉండగా తిరుగుబాటుదారులు వైమానిక దాడులకు పాల్పడుతూ ఉండడంతో దేశంలో అంతర్యుద్ధం తారాస్థాయికి చేరింది. దీంతో అక్కడి పౌరులు శరణార్థులుగా మన దేశంలోని మిజోరాం, మణిపూర్ రాష్ట్రాలకు తరలివస్తున్నారు. బంగ్లాదేశ్తో భారత్కు ఎప్పుడూ వైరం లేదు. నిజానికి బంగ్లాదేశ్ దేశంగా ఏర్పడిందంటేనే అది భారత్ వల్ల. అందుకే షేక్ హసీనా గత పదిహేను సంవత్సరాలుగా భారత్తో సన్నిహితంగా కొనసాగారు.
చాలా సందర్భాలలో భారత్ వ్యతిరేకులను బంగ్లాదేశ్లో రెచ్చగొట్టే వ్యాఖ్యలను ఆమె తిప్పికొట్టారు. భారత్కు బాహాటంగానే మద్దతిస్తూ వచ్చారు. అంతెందుకు, మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్నప్పటి నుంచే షేక్ హసీనా భారత్తో సంబంధ బాంధవ్యాలు కొనసాగిస్తున్నారు. అటు చైనా బంగ్లాదేశ్ను ఎంతగా భారత్పై ఉసిగొల్పినా ఆమె భారత్కే మద్దతిచ్చారు. ఇప్పుడు హసీనా పగ్గాలు ఊడిపోయాయి. ఈ టైంలో రెండు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలపై ఏ మేరకు ప్రభావం పడుతుంది అనేది పాయింట్. ఎందుకంటే ఆసియాలో బంగ్లాదేశ్కు చైనా తర్వాత భారత్ రెండో అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా ఉంది. పైగా భారత్ నుంచి అత్యధికంగా కాటన్ను దిగుమతి చేసుకుంటున్నది కూడా బంగ్లాదేశే. భారత కాటన్ ఎగుమతుల్లో ఏకంగా ముప్పై నాలుగు పాయింట్ తొమ్మిది శాతాన్ని బంగ్లాదేశ్ దిగుమతి చేసుకుంటోంది. అంతేగాక పెట్రోలియం ఉత్పత్తులు, తృణధాన్యాలు కూడా భారత్ నుంచే వెళ్తున్నాయి. ఈ టైంలో షేక్ హసీనా రాజీనామా చేయడంతో భారత్కు నష్టమనే చాలా మంది ఎక్స్పర్ట్స్ అంటున్నారు. ఇంతకు ముందులా భారత్ బంగ్లాదేశ్ మధ్య రిలేషన్ ఉండకపోవచ్చని అంచనా.
బంగ్లాదేశ్లో సంక్షోభం వెనుక పాకిస్తాన్, చైనా పాత్ర ఉందని భావిస్తున్నారు. షేక్ హసీనాను గద్దెదించి బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీని అధికారంలోకి తేవడానికి ఐఎస్ఐ సహకారంతో లండన్లో ప్రణాళిక రచించినట్లుగా చెప్తున్నారు. ఈ మేరకు బీఎన్పీ అధ్యక్షురాలు ఖలీదా జియా కుమారుడు తారిక్ రెహమాన్ ఐఎస్ఐ అధికారులను కలిసినట్లుగా పక్కా ఆధారాలున్నాయని అంటున్నారు.
గత కొన్ని రోజులుగా బంగ్లాలో అల్లర్లను ప్రేరేపించేలా షేక్ హసీనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో పాకిస్తాన్కు చెందిన అకౌంట్ల నుంచి పోస్టులు పెడుతున్నట్టు గుర్తించారు. బంగ్లాలో ఆందోళనలను ప్రేరేపించడంలో ఐఎస్ఐ ద్వారా చైనా కూడా కీలక పాత్ర పోషించిందని భావిస్తున్నారు. ఆందోళనలో కీలకంగా వ్యవహరించిన జమాతే ఇస్లామీ బంగ్లాదేశ్కు చెందిన విద్యార్థి విభాగం ఇస్లామీ ఛత్ర శిబిర్ వెనుక ఐఎస్ఐ ఉందని అనుమానిస్తున్నారు. కాగా షేక్ హసీనా భారత్ అనుకూల వ్యక్తిగా గుర్తింపు పొందగా ఖలీదా జియా మాత్రం చైనా, పాక్కు అనుకూలంగా ఉంటారని పేరుంది. మాల్దీవుల్లో కూడా ఇండియా వ్యతిరేకత ప్రాతిపదికనే వరుస పరిణామాలు జరిగాయి. ఇండియా అవుట్ అనే పాలసీని కొత్తగా వచ్చిన అధ్యక్షుడు మొహమ్మద్ ముయిజ్జు ముమ్మరంగా అమలు చేసేందుకు కంకణం కట్టుకున్నట్లు కనిపిస్తోంది. మొదట తమ దేశంలో మోహరించిన భారత దళాలను ఉపసంహరించుకోవాలని మాల్దీవులు డిమాండ్ చేసింది. తాజాగా నాలుగేళ్ల కిందట ఇండియాతో కుదుర్చుకున్న హైడ్రోగ్రాఫిక్ సర్వే ఒప్పందాన్ని రద్దు చేసుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో ప్రధాని మోడీ మాల్దీవులను సందర్శించినప్పుడు ఈ ఒప్పందం కుదిరింది. అప్పటి మాల్దీవుల అధ్యక్షుడు ఇబ్రహీం మొహమ్మద్ సోలీ అభ్యర్థన మేరకు ఈ ఒప్పందం జరిగింది. ఈ సర్వే కింద ఇరు దేశాలు మాల్దీవుల్లో జలాలు, పగడపు దిబ్బలు, సముద్రపు అలలను, వాటి స్థాయిలను సంయుక్తంగా అధ్యయనం చేయాల్సింది. మాల్దీవుల్లో అధ్యక్షుడు మొహమ్మద్ మొయిజ్జు నేతృత్వంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తరువాత అధికారికంగా రద్దయిన మొదటి ద్వైపాక్షిక ఒప్పందం ఇదే. అంతకుముందు మాల్దీవుల్లో మోహరించిన భారత సైనికులను ఉపసంహరించుకోవడానికి భారత ప్రభుత్వం అంగీకరించిందని మొయిజ్జు ప్రకటించారు. మొహమ్మద్ మొయిజ్జుకు చెందిన ప్రోగ్రెసివ్ పార్టీ ఆఫ్ మాల్దీవ్స్ పై చైనా ప్రభావం ఉందని చెప్తారు.
భారతదేశానికి చుట్టూ ఉన్న అన్ని దేశాలతో కూడా ఎక్కువ భాగం శిరోభారాలు, తలనొప్పులే కాకుండా ఒక విధమైన ఉద్రిక్తతలు కూడా ఉన్నాయి పాకిస్తాన్ లాంటి దేశాలతో. కాబట్టి ఇప్పుడు బంగ్లాదేశ్లో కూడా స్నేహంగా, చాలా స్నేహంగా ఉందనుకున్నటువంటి షేక్ హసీనా ఆమె దాదాపు అక్కడి నుంచి తలదాచుకోవడానికి వచ్చినటువంటి పరిస్థితి. అంటే రేపు ఇరుగు పొరుగు సంబంధాల మీద ఎలాంటి ప్రభావం పడుతుంది అన్నది మనం చూడాల్సి ఉంటుంది. అందుకే భారతదేశం కూడా చాలా జాగ్రత్తగా ఉంది.
అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో ప్రోగ్రెసివ్ పార్టీ ఇండియా అవుట్ అనే నినాదాన్నిచ్చింది. అంతేకాకుండా మాల్దీవులలో భారత దళాల ఉనికిని తొలగిస్తామని పేర్కొంది. మాల్దీవుల డెమోక్రాటిక్ పార్టీకి చెందిన మొహమ్మద్ ఇబ్రహీం సోలీ మాత్రం ఇండియా ఫస్ట్ నినాదాన్నిచ్చారు. మొయిజు వైఖరి దీనికి పూర్తిగా విరుద్ధం. మొయిజు అధ్యక్షుడయ్యాక పూర్తిగా చైనా ప్రభావంతో అడుగులు వేస్తున్నట్లు ఆయన నిర్ణయాలు బట్టి తెలుస్తోందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. హైడ్రోగ్రాఫిక్ సర్వే ఒప్పందాన్ని రద్దు చేస్తూ మాల్దీవులు నిర్ణయం తీసుకున్న తర్వాత ఈ ప్రాంతంలో చైనాతో పోల్చితే భారత వ్యూహాత్మక ప్రభావం తగ్గే అవకాశాలు పెరిగాయి. మాల్దీవుల తాజా వైఖరి హిందూ మహాసముద్రంలో భారత ప్రయోజనాలను ప్రభావితం చేస్తుందని నిపుణులు చెప్తున్నారు. హిందూ పసిఫిక్ మహాసముద్రాలకు దగ్గరగా ఉండడంతో సముద్ర వ్యూహాలలో భారత్ పాత్ర పెరిగింది. అప్పటి నుంచి భారత్ దక్షిణ చైనా సముద్రం, అరేబియా సముద్రం, హిందూ మహాసముద్రంలో తన వ్యూహాత్మక ప్రయోజనాలపై దృష్టి పెట్టడం ప్రారంభించింది. అందువల్ల మారిషస్, మాల్దీవులు, సీషెల్స్ వంటి దేశాలతో భారత్కు సంబంధాలు పెరిగాయి. నిఘా, ఇంధన సరఫరా, అనేక ఇతర విషయాలకు సంబంధించి ఇండియాకు ఈ ప్రాంతాల్లో ఆసక్తుంది. గత ఇరవై ఐదు ముప్పై ఏళ్ల నుంచి ఇక్కడ దృష్టి పెట్టడం ప్రారంభించింది. ఆర్థిక వ్యూహాత్మక కోణం నుంచి భారతదేశానికి మాల్దీవులు చాలా ముఖ్యం. మాల్దీవులలో కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడల్లా ఆ ప్రభుత్వం కొంతమేరకైనా అనుకూలంగా ఉండేలా చూసుకోవడానికి భారత్ ప్రయత్నిస్తుంది. చైనా కూడా ఈ ప్రాంతంలో తన ప్రభావాన్ని పెంచుకోవాలనుకుంటోంది. అయితే ఇండియా దానికి పెద్ద పోటీదారు. మాల్దీవులలో జరిగిన రాజకీయ మార్పు చైనాకు చాలా సానుకూల అవకాశాలను తెచ్చిపెట్టింది. అయితే ఇది భారత్పై ప్రతికూల ప్రభావం చూపుతుంది. రాబోయే నాలుగైదేళ్లలో ఇది ఖచ్చితంగా బయటపడుతుంది. మాల్దీవులలో భారతదేశపు సైనికులు చాలా తక్కువ మందే ఉన్నప్పటికీ వారు తిరిగి రావడం భారతదేశానికి ఆందోళన కలిగించే విషయమనే అభిప్రాయాలున్నాయి. శ్రీలంక, బంగ్లాదేశ్ వంటి దేశాల్లో చైనా పెట్టుబడులపై వ్యతిరేకతుంది. అయితే భూటాన్, మాల్దీవులలో తన ప్రభావాన్ని బలోపేతం చేయడంలో చైనా విజయం సాధించింది. కాకపోతే చైనాతో సంబంధాలు ఎలా ఉంటాయో ఈ దేశాలకు అర్థమయ్యేలా భారత్ చెప్పొచ్చు. చైనా ఆర్థిక సహాయం ఇప్పుడు చాలా దేశాలకు భారంగా మారింది. వారిప్పుడు ఈ ఉచ్చు నుంచి బయటపడాలనుకుంటున్నారు. మాల్దీవులు భౌగోళికంగా భారతదేశానికి దగ్గరగా ఉంటుంది. రెండోది, అక్కడి జనాభా తీరు కూడా భారత జనాభా నిర్మాణానికి దగ్గరగా ఉంటుంది. ఇన్నాళ్లు మంచి స్నేహితులుగా ఉన్న నేపాల్, భారత్ల మధ్య ఇప్పుడు మాటల యుద్ధం కొనసాగుతోంది. భారత్కు సరిహద్దుల్లో ఉన్న దేశాల్లో నేపాల్తో మంచి సంబంధాలున్నాయి. చాలా ఏళ్లుగా రెండు దేశాల మధ్య మంచి మైత్రి కొనసాగుతోంది.
చిన్న దేశమైన నేపాల్ చాలా విషయాల్లో భారత్పై ఆధారపడేది. అయితే ఇప్పుడు క్రమంగా చైనా వైపు మొగ్గుతున్న నేపాల్ తరచూ భారత్పై నిందలు మోపుతోంది. సరిహద్దు పేచీ పెడుతోంది. సరిహద్దుల దగ్గర నుంచి కరోనా వైరస్ వరకు భారత్పై నేపాల్ విమర్శలు చేస్తోంది. భారత భూభాగంలోని లిపులేఖ్, కాలాపాని, లింపియాధురాని తమ భూభాగంలోనివిగా చూపెడుతూ వివాదాస్పద మ్యాప్ను నేపాల్ విడుదల చేయడం దుమారం రేపింది. నేపాల్లో కరోనా వైరస్ విపరీతంగా వ్యాపించడానికి భారత్ కారణమని నేపాల్ ప్రధాని కేపీ శర్మ ఓలీ ఆరోపించారు. అయితే అసలు భారత్పై నేపాల్ ఈ స్థాయిలో తగువు పెట్టుకోవడం వెనుక ఖచ్చితంగా చైనా ఉన్నట్లు స్పష్టంగా తెలుస్తోంది. డ్రాగన్ దేశమే నేపాల్ని భారత్పై ఎగదోస్తోందనడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు. నేపాల్లో రాజకీయ సంక్షోభాన్ని చైనా పరిష్కరించింది. ఇప్పుడు ఓలీ తనకు సహాయం చేసిన చైనాకు ప్రతిఫలంగా భారత్పై గొడవకు దిగుతూ చైనా పాట పాడుతున్నారు. ఆయన తన సీటుని కాపాడుకోవడం కోసం చైనాతో ఒప్పందంలో భాగంగా భారత్పై సరిహద్దు గొడవలు, అర్థంలేని ఆరోపణలు చేస్తున్నట్లు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. నేపాల్లోని రెండు అతిపెద్ద కమ్యూనిస్టు పార్టీల కూటమిని చైనా రూపొందించిందని కూడా నమ్ముతారు. రెండు వేల పద్దెనిమిదిలో నేపాల్ కమ్యూనిస్టు పార్టీని ఏర్పాటు చేయడానికి కేపీ శర్మ ఓలీ ప్రచండ చేతులు కలిపారు. నేపాల్ రాజకీయాలను ఇప్పుడు చైనా ప్రభావితం చేస్తోంది.
తన ఆధిపత్య కుట్రలకు ఎప్పుడు కొత్త రూటు వెతుక్కుంటుంది చైనా. భారతే చైనాకు టార్గెట్ అయినా ముందుగా పొరుగు దేశాలను డిస్టర్బ్ చేస్తూ వస్తోంది. పాకిస్తాన్, నేపాల్, శ్రీలంక, మాల్దీవులు, ఆ తర్వాత డ్రాగన్ కంట్రీ కంత్రీ పనులకు బాధిత దేశంగా బంగ్లాదేశ్ నిలుస్తోంది. భారత్ అత్యంత సన్నిహితంగా ఉండే దేశాలు ఒక్కొక్కటిని ఖతం చేస్తూ వస్తోంది డ్రాగన్ కంట్రీ.
పాక్ మనకు ముందు నుంచి దాయాది దేశం. అక్కడి నుంచి ఆపరేషన్ మొదలుపెట్టింది చైనా. నవాజ్ షరీఫ్ హయాంలో భారత్తో ఫ్రెండ్లీ రిలేషన్ మెయింటైన్ చేసే ప్రయత్నం చేశారు. ఆయన కథ ముగించేసింది డ్రాగన్. తర్వాత ఇమ్రాన్ ఖాన్ కూడా శాంతియుత వాతావరణం ఉండేందుకు ప్రయత్నించారు. సైనిక పెత్తనానికి కేంద్రమైన పాకిస్తాన్లో ఇమ్రాన్ ఖాన్ను పూర్తి కాలం పదవిలో కొనసాగనివ్వలేదు చైనా. ఉక్రెయిన్ యుద్ధం సమయంలో రష్యాలో పర్యటించిన ఆయనను పట్టుబట్టి మరీ తప్పించారు. దీని వెనుక చైనా హస్తముందనే ఆరోపణలున్నాయి. ఇమ్రాన్ ఖాన్ అనేక కేసులను ఎదుర్కొంటున్నారు. ఆ తర్వాత పాకిస్తాన్లో పెట్టుబడులు పెంచుతూ అక్కడ గ్వాదర్ ఓడరేవును డెవలప్ చేసి తమ అధీనంలోకి తెచ్చుకుంది డ్రాగన్ కంట్రీ. నేపాల్ భారత్కు పూర్తిగా అనుకూలంగా ఉండే దేశం. పూర్తిగా హిందూ దేశమైన నేపాల్కు భూకంపం సమయాల్లో భారత్ అండగా నిలిచింది. అలాంటి నేపాల్ ప్రచండ ప్రధానిగా ఉన్నంత వరకు బాగానే ఉంది. అతన్ని తప్పించి ప్రచండ స్థానంలో కేపీ శర్మ ఓలీ నేపాల్ ప్రధానయ్యారు. దీని వెనుక చైనా వ్యూహాలున్నాయని ప్రచారం ఉంది. భారత్ అంటేనే గిట్టని వ్యక్తిగా పేరున్న కేపీ శర్మ రెండు వేల ఇరవై ఒకటికి ముందు వరకు రెండుసార్లు నేపాల్ ప్రధానిగా పనిచేశారు. ఆయన పీఎం అయ్యాక నేపాల్ కూడా భారత్కు ధమ్కీలివ్వడం స్టార్ట్ చేసింది. నేపాల్ తర్వాత శ్రీలంకలో ఆపరేషన్ చేసింది చైనా. శ్రీలంక ప్రధానిగా రాజపక్సే ఉన్నప్పుడు భారత్తో స్నేహం కొనసాగించారు. సామరస్యపూర్వకంగా ఉంటూ మనసాయం పొందారు. ఈ ఎన్విరాన్మెంట్ను డిస్టర్బ్ చేసేందుకు శ్రీలంకలో ఆర్థిక సంక్షోభం వచ్చేలా చేసింది చైనా. ధరల పెరుగుదల, రోజుల తరబడి ఆందోళనలతో శ్రీలంక అధ్యక్షుడు గోటబయ రాజపక్సే మీద తిరుగుబాటు జరిగింది. చివరకు గోటబయ రాజపక్సే దేశం విడిచి వెళ్లిపోయారు. ఆ తర్వాత ప్రధానైన దినేష్ గుణవర్ధనే చైనా చెప్పు చేతుల్లో పనిచేస్తున్నట్లు ఆరోపణలున్నాయి. సేమ్ టైం శ్రీలంకలోని హామన్తోట పోర్టును అభివృద్ధి చేసి ఓడరేవుపై పెత్తనం చెలాయిస్తోంది చైనా. ఆ తర్వాత చైనా కుట్రలు భారత్ మాల్దీవుల రిలేషన్ పైకి షిఫ్ట్ అయ్యాయి. డ్రాగన్ కంట్రీ ఆడిన నాటకంలో మాల్దీవులు పావుగా మారింది. మనకు చాలా సన్నిహిత దేశంగా ఉన్న మాల్దీవులు ఆ దేశానికి మొహమ్మద్ ముయిజ్జు అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత దూరమవుతూ వచ్చింది. ఇండియా టూరిస్టుల మీద ఆధారపడి బతికే మాల్దీవుల్ని రెచ్చగొట్టి రచ్చకీడ్చింది చైనా. భారత్తో వివాదం తర్వాత మాల్దీవులకు దగ్గరై సాయం చేయడం స్టార్ట్ చేసింది. ఇప్పుడు బంగ్లాదేశ్ వంతు కూడా అయిపోయింది. బంగ్లాదేశ్లో ఆరు నెలల క్రితం హల్చల్ చేసిన బాయ్కాట్ ఇండియా ఉద్యమం వెనుక డ్రాగన్ కంట్రీ ఉందన్న ప్రచారం ఉంది. భారత వస్తువులను బహిష్కరించాలని మొదలైన ఉద్యమం రిజర్వేషన్ల పోరాటంతో అట్టుడికింది. దీనంతటికీ కారణం షేక్ హసీనాను గద్దె దించే ప్రయత్నమే. ఆమె భారత్తో సన్నిహితంగా ఉండడాన్ని తట్టుకోలేని డ్రాగన్ కుట్రలు చేసి హసీనాను గద్దె దించడంలో సక్సెస్ అయింది. బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ జమాతే ఇస్లామిక్ పార్టీతో చైనాకు సన్నిహిత సంబంధాలున్నాయంటున్నారు. ఈ రెండు పార్టీలు భారత్ వ్యతిరేక వైఖరితో ఉన్నాయి. అంతేకాదు, బంగ్లాదేశ్లో పారా ఓడరేవులను డెవలప్ చేసేందుకు చైనా ఒప్పందం చేసుకుంది. పాకిస్తాన్లోని గ్వాదర్ ఓడరేవును, శ్రీలంకలోని హంబన్తోటా పోర్టును అభివృద్ధి చేసినట్లే బంగ్లాదేశ్ పారా రేవుపై కన్నేసింది. భారత్ టార్గెట్గా డ్రాగన్ కంట్రీ చేసే కంత్రి పనులకు ఒక్కో దేశం బలవుతూ వస్తోంది. పాక్ తర్వాత నేపాల్, శ్రీలంక తర్వాత మాల్దీవులు, ఇప్పుడు బంగ్లాదేశ్ డ్రాగన్ బాధిత దేశాలుగా నిలిచాయి. ఇక పొరుగు దేశాలైన మయన్మార్, ఆఫ్ఘనిస్తాన్, చైనా హిట్ లిస్టులో ఉన్నాయి. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్లు భారత్కు అనుకూలంగా ఉన్నారు. మయన్మార్ మనతో సన్నిహితంగా ఉంటోంది. అయితే ఈ రెండు దేశాల్లో చైనా పెట్టుబడులు పెరుగుతూ వస్తూ ఉండడం ఆందోళన కలిగిస్తోంది. మన దేశంతో పాటు పొరుగునే ఉన్న నేపాల్, భూటాన్లకు చైనా దురాక్రమణ వ్యూహం భవిష్యత్తులో ఇబ్బందికరంగా మారే పరిస్థితి కనిపిస్తోంది. చీటికి మాటికి భారత్తో గిల్లి కజ్జాలు పెట్టుకుంటోంది చైనా. ఇంకోవైపు చాప కింద నీరులా కుట్రలకు తెరలేపుతోంది డ్రాగన్ కంట్రీ. పొరుగు దేశాల్ని సంక్షోభంలోకి నెట్టేసి తద్వారా భారత్కు ఉచ్చు బిగించడానికి చైనా పావులు కదుపుతోంది. ఇటు భారత్ పొరుగు దేశాలతో స్నేహంగానే ఉన్నా ఉదారంగా నిధులిచ్చి ఆదుకున్నా వ్యతిరేక కుట్రలు ఆగడం లేదు. భారత్పై ఆధారపడి మన నుంచి భారీగా సాయం పొందిన మాల్దీవుల్లో ఇండియా అవుట్ నినాదం సక్సెస్ కావడం ఆందోళన కలిగిస్తోంది. బంగ్లాదేశ్లోనూ భారత్ వ్యతిరేకతను రెచ్చగొట్టే హసీనాను గద్దె దించగలిగారు. బంగ్లాదేశ్కు కూడా భారత్ అడుగడుగునా అండగానే ఉంది. నేపాల్కైతే ఏ టు జెడ్ అన్ని భారతే. అయినా సరే అక్కడ కూడా భారత్ వ్యతిరేక సర్కార్ ఏర్పాటైంది. భారత్కు బలమైన సంబంధాలున్న దేశాల్లో కూడా చైనా పావులు ఎలా పారుతున్నాయనే విషయంపై కేంద్రం దృష్టి పెట్టాల్సిన అవసరం కనిపిస్తోంది. ఓవైపు బడ్జెట్లో పొరుగు దేశాలకు వేల కోట్ల రూపాయల నిధులు కేటాయిస్తూ కూడా సమస్యలు కొని తెచ్చుకున్నట్టవుతోంది.
ఓవైపు డబ్బులు పోతున్నాయి, మరోవైపు ద్వైపాక్షిక సంబంధాలకు విఘాతం కలుగుతోంది. పరిస్థితి చూస్తూ ఉంటే పొరుగు దేశాల్లో క్షేత్రస్థాయి పరిస్థితుల్ని మనం అంచనా వేయలేకపోతున్నామా అనే అనుమానాలొస్తున్నాయి. ఇకనైనా డ్రాగన్ కుయుక్తుల్ని ధీటుగా తిప్పికొట్టకపోతే ప్రమాదం తప్పదంటున్నారు నిపుణులు. పొరుగు దేశాల్లో ప్రశాంతత నెలకొనడం భారత్కు చాలా ముఖ్యం. పొరుగున కుంపట్లు రేగుతూ ఉంటే మనం ప్రశాంతంగా ఉండడం కుదిరే పని కాదు. దక్షిణాసియా దేశాలకు భారత్ పెద్దన్నగా ఉంది. కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఎప్పటికప్పుడు ఆదుకుంటూ వచ్చింది. ప్రకృతి విపత్తులైనా అనుకోని సంక్షోభాలైనా ఏం వచ్చినా ఆయా దేశాల పౌరులకు మొదట గుర్తొచ్చేది మనమే. దక్షిణాసియా దేశాల్లో ఏ చిన్న సమస్య వచ్చినా భారత్కు శరణార్థుల రాక మొదలవుతుంది. ఇప్పుడు పొరుగున ఉన్న కుంపట్లు చూస్తే భారత్కు శరణార్థుల రాక విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. అదే జరిగితే శరణార్థి సంక్షోభం తప్పదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఆర్థికంగా పర్వాలేదనిపించే స్థితిలో ఉన్న భారత్కు పొరుగు కుంపట్లు కొత్త సమస్యలు తెచ్చిపెట్టే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అలా జరగకుండా భారత్ సరికొత్త వ్యూహాలు రచించాల్సిన అవసరం కనిపిస్తోంది. మొదట బంగ్లాదేశ్ను కుదుటపరచడానికి ప్లాన్ చేయాలి. ఆ తర్వాత ఒక్కో దేశంలో మళ్లీ మనకు అనుకూల పరిస్థితులొచ్చేలా ప్రణాళికలు రచించాలి. అప్రమత్తంగా లేకపోతే అనుకోని సమస్యలు తప్పవు. దక్షిణాసియా దేశాలతో డీల్ చేసే విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సింది. ఇప్పుడు హసీనాకు ఆశ్రయం విషయంలో డైలమా ఉన్నట్టే ఆయా దేశాలతో కొన్ని డీల్స్ చేసేటప్పుడు డోలాయమాన పరిస్థితులు తప్పవు. చారిత్రక స్నేహాలు, పొరుగు అవసరాలు, భవిష్యత్ సవాళ్లు అన్నింటినీ బేరీజు వేసుకుని తెలివిగా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద భారత్ దౌత్యనీతికి మరోసారి కఠిన సవాల్ ఎదురైంది అనడంలో సందేహం లేదు. దశాబ్దాల క్రితం చూపిన దౌత్య ప్రతిభను మరోసారి చూపాల్సిన సందర్భం ఇదే అంటున్నారు నిపుణులు. మరి దక్షిణాసియాలో మళ్లీ సుస్థిరత రావడానికి భవిష్యత్తులో భారత్ ఏం చేస్తుంది అనేది తేలాల్సింది. ఈ వ్యూహమే సురక్షిత భవిష్యత్తుకు కీలకంగా మారే అవకాశం ఉంది.